పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు సిఐటియు ఆధ్వర్యంలో సిఐటియు కార్యాలయం నుండి కార్మికులు ర్యాలీగా గాంధీబొమ్మ సెంటర్కు చేరుకుని నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో సిఐటియు మండల అధ్యక్షులు పెంకి అప్పారావు, బర్నాల అప్పలనాయుడు, రమణ, ముత్తు, పిట్టా పాండురంగారావు, మామిడి ఆదినారాయణ, బర్నాల వాసు, అల్లు ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల సిఐటియు అధ్యక్షులు పెంకి అప్పారావు మాట్లాడుతూ,
దేశవ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, కౌలు రైతు సంఘం, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె, గ్రామీణ సమ్మె జరుగుతుంది. ఆ గ్రామీణ సమ్మెలో భాగంగా ఈరోజు ఆకివీడులో మన గాంధీ బొమ్మ సెంటర్లో మన సిఐటి ఆధ్వర్యంలో మన ఆటో కార్మికులు, రిక్షా కార్మికులు, బదాముఠా కార్మికుల ఆధ్వర్యంలో ఈ రోజున నిరసన తెలియజేసి ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గత 2 సంవత్సరాల కిందట 13 నెలలుగా ఢిల్లీలో రైతులు కనీస మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని 13 నెలలుగా సమ్మె చేయడం జరిగింది. మోడీ అనేక విధాలుగా వాళ్ళని ఇబ్బందులకు గురి చేసినా ఆఖరికి క్షమాపణలు కోరమని ఆ చట్టాలని రద్దు చేస్తానని చెప్పాడు. అలాగే వాగ్దానాలు ఇచ్చాడు, అమలు చేస్తానని. కానీ వాగ్దానం చేసిన సంవత్సరం అయినా ఈ రోజు కూడా ఇంకా 2 మాసాల్లో మోడీ దిగిపోతున్నా ఇచ్చిన వాగ్దానం ఇప్పటివరకు కూడా అమలు జరగల. అన్ని రంగాల కార్మికులు కూడా ఈ రోజున మోడీ నాశనం చేయడం జరిగింది. ఉదాహరణకి 10 సంవత్సరాల కాలంలో 1000 మంది పనిచేసే ఒక పారిశ్రామిక సంస్థను కూడా ఈ రోజున మోడీ స్థాపించాల. ఆ రోజున ఎలక్షన్లో సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తానని అధికారంలో రావడం జరిగింది. ప్రతి అకౌంట్లో 15 లక్షలు ఇస్తా అన్నాడు. అలాగే దొంగ డబ్బుని రద్దు చేస్తానని అన్నీ కూడా పాత డబ్బులంతా కూడా రద్దు చేయడం జరిగింది. కానీ అన్నిటి వల్ల అన్ని రంగాల్లో కూడా కార్మికుల్ని, వ్యవసాయ కార్మికుల్ని కూడా ఈ రోజున పాడు చేశాడు మోడీ. ఓ పక్కన డీజిల్, పెట్రోల్ రేట్లు పెంచినాయి. కరోనా కాలంలో పెంచిన రేట్లు ఇప్పుడు కూడా అమలు జరుగుతున్నాయి. రోజు రోజుకి రేట్లు పెరుగుతున్నాయి తప్ప రేట్లు మాత్రం తగ్గల. కానీ దానికి తగ్గట్టు కార్మికుల వేతనం మాత్రం, కష్టజీవుల వేతనం మాత్రం పెరగలేదు. మరి రేట్లు అయితే పెరిగినాయి, వేతనాలు మాత్రం పెరగల. ఉదాహరణకి ఉపాధి హామీ పని, వ్యవసాయ పనులు లేని కాలంలో చెరువుల్లో ఉడుకు తీయడం కానీ, బోధుల్లో ఉడుకు తీయడం కానీ ఇలాంటి పనులకి ఉపాధి హామీ పనులు మొదలెడితే మోడీ కాలంలో ఆ ఉపాధి హామీ కేటాయించిన నిధులు సంవత్సరం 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 కూడా తగ్గిస్తూ వస్తూ మున్సిపాలిటీలో ఆ యొక్క ఉపాధి హామీని రద్దు చేయడం జరిగింది. ఉదాహరణకి ఆకివీడులో ఉపాధి హామీ పనులు ఎవరికి లేవు. కారణం ఏంటంటే మున్సిపాలిటీ అయింది కాబట్టి పనులు లేవని చెబుతున్నారు. కానీ పనులు చూస్తే ఎక్కడికక్కడ ఉన్నాయి చేస్తే. కానీ ఆ ఊడుపుల కాలంలోని కోతల కాలంలో పంట పుట్టప్పుడు కూడా కార్మికులందరూ కూడా వ్యవసాయ కార్మికులు ఇళ్ల దగ్గర ఉంటున్నారు. అలాగే కార్మికులు కూడా గతంతో పోల్చుకుంటే ఈ రోజున పనులు కూడా అంత మాత్రం ఉన్నాయి. ఈ రకంగా మోడీ కాలంలో అనేక నల్ల చట్టాలని పోరాడి సాధించుకున్న కార్మికులు 44 చట్టాలు అయితే ఆ 44 చట్టాలను కూడా పార్లమెంట్లో పాస్ చేయించి 4 చట్టాలుగా చేసి ఉదాహరణకి సమ్మె చేసే హక్కు లేకుండా ఈ రోజున మోడీ వ్యవహరిస్తూ ఉన్నారు. కానీ చట్టాలన్నింటికి ఎంపీలుగా ఉన్న తెలుగుదేశం వాళ్ళు కానీ, జగన్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కానీ అందరూ కూడా మోడీ ప్రవేశ నల్ల చట్టాలకి ఆ రోజు పార్లమెంట్లో చేతులెత్తి వాళ్ళు మద్దతు తెలియజేయడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చి ముసలి కన్నీరు మాత్రం కారుస్తూ ఉన్నారు. పార్లమెంట్లో ఒకటైపోతున్నారు. ఆంధ్ర రాష్ట్రం వచ్చినప్పటికీ ఇక్కడ ఎవరికాళ్ళు ఏకమయ్యి కార్మికులకి కష్టజీవులకి నష్టదాయకమైన విధానాలని ఇక్కడ అమలు జరుపుతూ ఉన్నారు. ఎవరి కాళ్ళు అధికారం కోసం పోట్లాడుతుంది తప్ప కార్మికులకు పట్టించుకునే పరిస్థితి ఏ ఒక్కరి దగ్గర ఏ రాజకీయ పార్టీకి లేదు. ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ వస్తే కార్మికులకి కష్టజీవులకి తీరని అన్యాయం కాబట్టి ఇలాంటి ప్రభుత్వం రాకూడదని, మోడీకి వంతవాడే పాడే పార్టీలన్నింటిని కూడా రేపొద్దున ఇంటికి సాగనంపాలని, మోడీకి వ్యతిరేకంగా ఎవరైతే కష్టజీవుల తరపున ఉంటారో, కార్మికుల తరపున ఉంటారో రానున్న కాలంలో వాళ్ళకే మద్దతు ఇచ్చి వాళ్ళకే ఓట్లేసి రానున్న కాలంలో గెలిపించాలని ఈ రోజున గత 4 రోజుల నుంచి ఢిల్లీలో రైతులు చేస్తున్న పోరాటానికి కనీస మద్దతు ధర కోసం రైతులు చేస్తున్న పోరాటాన్ని విజయవంతం అవ్వాలని, మోడీ దిగి వచ్చి ఆ చట్టాలని నల్ల చట్టాలు రద్దు చేసి కనీస మద్దతు ధర చట్టం ఇవ్వాలని మేము ఈ రోజున 4 సంఘాల తరఫున, ప్రధానంగా సిఐటి తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. వర్ధిల్లాలి రైతుల పోరాటం. ఆఫీస్ ఫోటో.